సార్లు రిక్వెస్ట్ చేయమంది కొంచెం టైం వీలు చూసుకొని సార్ స్పెండ్ చేశారు. సార్ వచ్చి పి సాయిరామ్ గారు ప్రస్తుతానికి తణుకులో వర్క్ చేస్తున్నారు జేసీజేగా, జూనియర్ సివిల్ జడ్జిగా. చాలా సర్వీస్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి సాయిరామ్ సార్ వచ్చి మొదటి నుంచి కూడా మనకి ప్రజలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా సార్ పనిచేసే దగ్గర కూడా ఏమంటే మండల లీగల్ సర్వీస్లో కూడా ఎక్కువ యాక్టివ్గా ఉంటూ ప్రజలందరికీ కూడా న్యాయ వ్యవస్థ దగ్గర తీసుకునే, ప్రజలు చేరువ తీసుకునే దాంట్లో ముందుంటున్నారు. మన రిక్వెస్ట్ పైన ఈరోజు సార్ ఒక 1 అవర్ మనకి టైం స్పెండ్ చేయమని చెప్పి అడిగాను. వీలు చేసినందుకు సార్ కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Okay sir, thank you. Start చేయండి.
Good evening Murali sir.
Okay, good evening sir. Good evening.
Murali గారు గుడ్ ఈవినింగ్.
Okay sir, voice వినపడతాను సార్?
వినిపిస్తుంది, వినిపిస్తుంది.
ఓకే.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చాలా మంది వీడియోస్ టర్న్ ఆఫ్ చేశారు.
<laughs>
Good evening sir.
Probably ఇంటర్వ్యూలో ఫేస్ టు ఫేస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి అలవాటు చేసుకుంటే మంచిది.
అది
వీడియోస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే మంచిది. అన్లెస్ మీ బ్యాక్గ్రౌండ్ క్లియర్గా లేకపోతే టర్న్ ఆఫ్ చేసుకోండి. First of all, before commencing, after 11 years నేను క్లాస్ తీసుకుంటున్నాను. ఆఫ్టర్ గెటింగ్ సెలెక్టెడ్ బిజీగా ఉండటం వల్ల క్లాసెస్ తీసుకోవడం అనేది లేదు. సో కాబట్టి నేను చెప్పే వాటిలో మీకు ఉపయోగపడేవి తీసుకొని రిమైనింగ్ వదిలేస్తాయండి. 1 అవర్ క్లాసు యూస్ఫుల్లా కాదా అనేది పక్కన పెట్టినట్లయితే యూస్ఫుల్ మెటీరియల్ తీసుకోండి, రిమైనింగ్ కనుక కంప్యూటర్లో ఫైల్స్ డిలీట్ చేసినట్టుగా డిలీట్ చేసేసుకోండి. It's my humble request. నాకు మురళీ గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ ప్రిలిమ్స్కి అలాగే మెయిన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా అందరూ ఈ క్లాస్లో ఉన్నారనేది మురళీ గారు చెప్పడం జరిగింది. సో ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని జస్ట్ టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏదన్నా మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ కానీ ఏదన్నా అయితే ఫార్ములాస్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈక్వేషన్స్ ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలనేది మనం చెప్పుకోవచ్చు. కానీ అన్లైక్ మ్యాథమెటిక్స్ ఇది మనకి డ్రై సబ్జెక్ట్. మనం ప్రతి యాక్ట్లో కూడాను నెంబర్ ఆఫ్ సెక్షన్స్ ఉంటాయి, దాంట్లో సబ్ సెక్షన్స్ ఉంటాయి. వీటన్నిటిని గుర్తుపెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ మెమరీ టెక్నిక్ అనేది ఎవరి ఇండివిజువల్ మీద వాళ్ళ ఐక్యూ లెవెల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్గా మనకి
సార్ మీరు అన్మ్యూట్ చేసుకోండి సార్.
సార్ అందరు సార్ మీరు అన్మ్యూట్ చేసుకోండి సార్, అందరు మ్యూట్ చేసి.
మురళి గారు వస్తుందా?
ఓకే ఓకే, వస్తుంది వస్తుంది. ఓకే ఓకే.
ఆటోమేటిక్గా అన్మ్యూట్ అవుతున్నట్టు మ్యూట్ అవుతుంది చూడు.
నేను అందరూ అన్మ్యూట్ చేశాను, అందుకని
ఓకే ఓకే ఓకే
మ్యూట్ చేశాను. ఓకే
ఓకే. ఫస్ట్గా బేసిక్గా అసలు సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్ మనం ఎందుకు రాయాలి అనుకుంటున్నాం అనేది ఒక బేసిక్గా మనకు ఒక ఐడియా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామంటే అందరూ రాస్తున్నారు కాబట్టి మనం కూడా రాద్దాము, లేదు ఏజ్ ఉంది సో ఒక ఎగ్జామ్ పడింది డబ్బులు ఉన్నాయి కాబట్టి రాద్దాము, ఈ ఉద్దేశమా ఏంటి అసలు మన గోల్ అనే ఉద్దేశంతో మనం చూసుకున్నట్లయితే మనకి ఒక ఆన్సర్ రావాలి. అలా వచ్చినట్లయితే ఫస్ట్ స్టెప్ సక్సెస్ఫుల్గా మనము JCJ వైపు అడుగు వేసినట్లు. మనం ఎందుకు రాస్తున్నామో తెలియకుండా ఎగ్జాము అప్లై చేసాము, ప్రిలిమ్స్ రాసాము అని దాని తర్వాత మెయిన్స్ అయ్యాము అంటే మనం ఎప్పటికి కూడా సక్సెస్ అయ్యే అవకాశము లిటిల్ బిట్ ఛాన్సెస్. అది మనకి ఫస్ట్ సో శాలరీ ఎంత ఉంటుంది అవగాహన ఉందా? సో మనకు వచ్చే ఎమ్మెల్యే, మనం ఏదైనా జాబ్కి అప్లై చేస్తున్నప్పుడు అక్కడ ఎమల్యూమెంట్స్ ఏంటి ఎలా ఉన్నది అది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది.
No sir.
నేచర్ ఆఫ్ జాబ్ ఏంటి అనేది తెలుసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి 77,840 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కలుపుకొని బేసిక్స్, ఎలివెన్సెస్, డిడక్షన్స్ ఇవన్నీ కలిపితే సెలెక్ట్ అయితే కనుక మీ పాకెట్కి 1,30,000 ఎవ్రీ మంత్ అనేది రావటం జరుగుతుంది. అది సో అంత హ్యూజ్ అమౌంట్ 30 డేస్లో ప్రాక్టీస్లో అయితే మనకి రావచ్చు, రాకపోవచ్చు, it will take time. కానీ ఇక్కడైతే సర్టెన్గా మనం సెలెక్ట్ అయినట్లయితే కనుక 1,30,000 ఇనీషియల్ జాయినింగ్ అప్పుడు ఫస్ట్ ఇయర్లో మనం డ్రా చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒక కుక్కు, ఒక అటెండరు, ఒక మసాల్చి, అంటే మన ఇంట్లో అన్ని పనులు చేయడానికి ముగ్గురు ఉంటారు మనకి అటెండర్స్ డైలీ మనకి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మన వర్క్ అంత ఈజీ ఏం కాదు. It is 24/7, even Sundays కూడా వర్క్ ఉంటుంది. మన nature of job not only pronouncing judgements, judgement చెప్పడమే కాదు, డైయింగ్ డిక్లరేషన్స్ అంటే చనిపోయిన వ్యక్తి చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారంటే మనం వెళ్ళి రికార్డ్ చేయాలి, వాళ్ళ ఎవిడెన్స్, వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఒక్కోసారి బర్న్ ఇంజురీస్తో విక్టిమ్స్ ఉంటారు, లేదా స్టాబ్ ఇంజురీస్తో ఉంటారు, మాట్లాడలేరు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం వెళ్ళి రికార్డ్ చేయాల్సి వస్తుంది. సో కొంచెం ఆ ధైర్యం కూడా కావాల్సి ఉంటుంది. వీటన్నిటిని పక్కన పెడితే మనం బంధువులకి చాలా దూరం అయిపోతాం. చాలా అంటే చాలా. మనకి లీవ్స్ తక్కువగా ఉంటాయి, ఫ్రీక్వెంట్గా లీవ్ పెట్టాలంటే కుదరదు. లీవ్ పెట్టాము అంటే కనుక మన వర్క్ మనం జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేయడంలో కూడా వెనకబడి ఉంటాము, యూనిట్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో ఇన్ని ఇబ్బందులని కాదు, ఇష్టపడి వస్తే ఇబ్బంది ఉండదు. ఇవన్నీ ముందు తెలుసుకోండి, ఏముంటుంది అనేది తెలుసుకున్నట్లయితే JCJ రాయాలా వద్దా అనేది ఉంటుంది. మేము జాయిన్ అయ్యేటప్పుడు ఒక ఆఫీసర్ గారిని ఎట్లాగే మీట్ అయ్యాము, మీరు ఎట్లా మీట్ అయ్యారో మేము కూడా ఎట్లా పెడితే ఆయన ఒకే ఒకటి చెప్పారు, joining junior civil services is nothing but mortgaging of our liberty for life long. Even retirement కూడా మన లిబర్టీని తాకట్టు పెట్టేసినట్టే. అంటే అంత డెప్త్గా ఉంటుంది జాబ్ అనేది. మనకి పర్సనల్ లైఫ్ అనేది ఆల్మోస్ట్ కట్టాలి అయిపోతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్కి ఎందుకు ప్రిపేర్ అవుతున్నాము అనేది ఒక్కసారి, అంటే మిమ్మల్ని భయపెట్టాలనే ఉద్దేశం కాదు, జాబ్ ఎలా ఉంటుంది, నేచర్ ఆఫ్ జాబ్ అనేది, బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవన్నీ పక్కన పెట్టేస్తే we enjoy a lot. కొత్త కొత్త ప్రాంతాలు తిరుగుతుంటాం ఎవ్రీ 3 ఇయర్స్కి కూడాను, రకరకాల వ్యక్తులను చూస్తుంటాము, మనం చాలామందికి న్యాయం చేయగలిగే స్థితిలో ఉంటాము. న్యాయము చేయటానికి స్కోప్ ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ. By way of pronouncing judgments కానీ, లీగల్ సర్వీస్ అథారిటీ తరపు నుంచి మనం పల్లెటూరులో వెళ్ళేసి కావాల్సిన వాళ్ళకి లీగల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ వీటన్నిటికీ కూడా అసిస్ట్ చేయడానికి చాలా స్కోప్ ఉన్నటువంటి జాబ్ ఇది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే సిలబస్ గురించి, మేము రాసినప్పుడు సిలబస్కి ఇప్పుడు సిలబస్కి కొంచెం వేరియేషన్ ఉంది, స్లైట్ వేరియేషన్. సిలబస్ మార్నింగ్
సార్, ఏ ఇయర్ లో రాశారు సార్ మీరు ఎగ్జామ్?
నేను అది కూడా ఒక ఇంట్రడక్షన్ చెప్పేస్తాను, మురళీ గారు చెప్తారేమో అనుకున్నాను. బట్ యాక్చువల్గా నాది 2010 కంప్లీటెడ్ లా LLB. ఆ తర్వాత 2010 నుంచి కూడాను మొత్తం 4 టైమ్స్ నేను JCJ రాయటం అయింది. 4th time నేను సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఫస్ట్ టైం ప్రిలిమ్స్లో సెలెక్ట్ అయ్యాను, మెయిన్స్ వరకు రాశాను. ఆ తర్వాత 3 కూడాను ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను. ఫైనల్గా 4th దాంట్లో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. 2015 batch, joined in 2017. So ఇంత కష్టపడితే కానీ రాలేదు. ఎటువంటి కోచింగ్ తీసుకోకుండా ప్రిపేర్ అవటము, ప్రాక్టీస్ చేయటంతో జరిగింది. సో మీకున్న వెసులుబాటుని ప్రకారం కోచింగ్ తీసుకోవటమా, సొంతంగా ప్రిపేర్ అవటమా అనేది your individual financial పరిస్థితి కానీ మీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. సో అక్కడి వరకు పక్కన పెట్టేస్తే సిలబస్కి వస్తే Excise act, gaming act, juvenile justice act కొత్తగా యాడ్ చేస్తారు ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్లో. ఒక్క act dowry prohibition act I think కనిపించట్లేదు, తీసేసినట్టున్నారు. ప్రీవియస్ మేము రాసినప్పుడు డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కూడా వన్ ఆఫ్ the syllabus. మనకి ఇన్ని యాక్ట్లు చూసిన కానీ మనల్ని ప్రిలిమినరీగా అడిగే క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూడాను, అంటే మేము ప్రిపేర్ అయినప్పుడు కానీ ఫ్రీక్వెంట్గా ఇప్పుడు అడగటం కానీ కొత్తగా చూస్తే ఏంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, ఇంపార్టెంట్ యాక్ట్స్ ఏంటి, ప్రిలిమ్స్ వైజ్గా కానీ మెయిన్స్ కానీ ఏ యాక్ట్ చదివితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి అనేది ఎక్కువ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ అది. మనకి 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ ఫైనల్ ఎగ్జామ్స్ చూస్తే ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది. ఈ చాప్టర్ నుంచి ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఇన్ని మార్క్స్కి, ఈ చాప్టర్ నుంచి ఇట్లా ఈ బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది. కానీ జేసీజే ఎగ్జామ్కి అలాంటి బ్లూ ప్రింట్ ఏమీ ఉండదు. సో ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, అలా ఇస్తే కనుక అందరూ ఒకే విధిగా ప్రిపేర్ అవుతారు. సో ఈ యాక్టు ఏ ఒక్క యాక్టు ఏ ఒక్క సెక్షన్ కూడా ఒమిట్ చేయడానికి లేదు. మనము అన్ని యాక్ట్లు చదవాల్సిందే, పిన్ టు పిన్ అన్ని సెక్షన్లు సబ్ సెక్షన్తో సహా కూడాను బై హార్ట్ చేయాల్సిందే, మగప్ కాకుండా బై హార్ట్, బట్టి కాదు. మనము మనకి వే ఆఫ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అనేది ఎవరి ఇష్టాన్ని గుర్తుండేదాన్ని బట్టి వాళ్ళు ప్రతి సెక్షన్ కూడాను గుర్తుపెట్టుకొని తీరాల్సింది. దానికి ఎటువంటి షార్ట్ కట్స్ లేవు. ఓన్లీ కూడాను గుర్తుపెట్టుకొని రెగ్యులర్గా మనము యాక్ట్ని ఒక్కసారి మన టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని వేరే యాక్ట్ని కూడా కర్సరీగా చదువుకుంటూ వెళ్తాము. జస్ట్ అసలు ఓన్లీ రోజు ఒక 10 సెక్షన్స్, ఒక 15 సెక్షన్స్ మనకు ఉన్నటువంటి సమయాన్ని బట్టి కర్సరీగా చదువుకుంటూ వెళ్తాము. ఒక నోట్స్ పక్కన పెట్టుకొని మీకు ఏదైనా ఇంపార్టెంట్ అనిపించిన సెక్షన్ని పికప్ చేసుకుని పక్కన రాయటము. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీరు ఈ ఉన్నటువంటి అన్ని యాక్ట్స్ కూడాను కర్సరీగా మీకు ప్రిలిమ్స్ ఆస్పెక్ట్లో చాలా ఉపయోగపడుతుంది. ప్రిలిమ్స్లో ఏంటంటే ఏ పాయింట్ నుంచి అడుగుతారు అనేది కూడా ఎవరికి అర్థం కాదు. మనము ఇంపార్టెంట్ కాదు అనుకున్న యాక్ట్ నుంచి కూడాను ఒక 2 బిట్స్ వస్తాయి. సో వాటిని ఆ 2 బిట్స్ ఆన్సర్ చేయకపోవటం వల్ల జరిగే నష్టం ఏంటనేది నాకు ఇంటర్వ్యూలో వచ్చింది 54.20. నాకు గనక ఒక్క పాయింట్ ఆ 20 కానీ 0.05 కానీ తగ్గినట్లయితే మళ్ళీ నేను మీతో పాటు రాయటానికి ఉండేవాడిని నెక్స్ట్ సెలెక్ట్ అవ్వకుండా. సో ఎవ్రీ మార్క్ కౌంట్స్ అనమాట ఇక్కడ. సో అందుకని ఇంపార్టెంట్ అనే వర్డ్ వదిలేసండి, ఎవ్రీ యాక్ట్ is important అంతే. మనకు ఒక సిలబస్ ప్రిస్క్రైబ్ చేశారు అంటే మేము అందులోంచి అడుగుతాం. సో అందులో ఇంపార్టెంట్ ఏంటి అని అడగద్దు, అవన్నీ కూడా మీరు చదవండి, మేము అడుగుతామని దాని ఇండికేషన్. కాబట్టి ప్రతి యాక్ట్ కూడాను ఇంపార్టెంటే, ప్రతి సెక్షన్ కూడాను ఇంపార్టెంటే.
మీకు ఎగ్జాంపుల్గా 2015 నోటిఫికేషన్, మేము రాసినటువంటి మెయిన్స్ నోటిఫికేషన్. జనరల్గా మీరు అందరూ సిఆర్పిసి ఇంపార్టెంట్ అంటూ ఉంటారు, అవునండి మురళీ గారు? సిఆర్పిసి వెరీ ఇంపార్టెంట్ అంటారు అన్ని ఆస్పెక్ట్స్కి. ఒక్క క్వశ్చన్ కూడా మెయిన్స్లో అడగలేదు. ఈవెన్ 1 మార్క్ క్వశ్చన్ కూడా సిఆర్పిసి నుంచి 2015 నోటిఫికేషన్లో ఎంటైర్ 80 మార్క్స్ క్వశ్చన్ పేపర్లో I think 15 అనుకుంటా, 15 మా నోటిఫికేషన్ ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు. మరి ఇప్పుడు చెప్పండి, మేజర్ యాక్ట్స్ అంత పెద్ద చాప్టర్స్ ఉన్నవి, ప్రతి ఎగ్జామ్లో కూడా మినిమం 40 to 50 marks questions cover చేస్తూ ఉంటారు ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో వచ్చేసరికి. అలాంటి సిఆర్పిసి నుంచి ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా మెయిన్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయింది. షాకింగ్ అనమాట మాకు ఇప్పటికీ ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా. అంటే ఎగ్జామ్ పేపర్ సెట్ చేసే వాళ్ళ మైండ్ సెట్ని మనం గెస్ చేయటం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే హైకోర్టు జడ్జెస్ ప్రిపేర్ చేస్తుంటారు, మనల్ని ఏ ఆస్పెక్ట్లో టెస్ట్ చేయాలి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. మనం దాన్ని అబ్జర్వ్ చేయడానికి, దాన్ని ఓవర్కమ్ కావడానికి ఏం చేయాలంటే, మనకి డైలీ జర్నల్స్ వస్తుంటాయి, మంత్లీ జర్నల్స్, రిపోర్ట్, జడ్జ్మెంట్స్, ఇవన్నీ కూడాను ఇండివిజువల్గా అందరూ కొనుక్కోలేరు. ఎందుకంటే ఒక్కో జర్నల్ సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి ఇయర్లీ 5,000 10,000 అలా ఉంటుంది. మీకు డిస్టిక్ కోర్టుల్లో లైబ్రరీస్ ఉంటాయి, అక్కడ యాక్సెస్ ఉంటుంది. అదర్వైజ్ మీరు మఫిజల్ కోర్ట్స్లో కనుక ఇండివిజువల్ సింగిల్ కోర్ట్స్ ఉన్న చోట కనుక ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే అక్కడ ఉన్న మేజిస్ట్రేట్ గారిని రిక్వెస్ట్ చేసుకోండి. అక్కడికి 3-4 మ్యాగజైన్స్ వస్తాయి, అక్కడ లైబ్రరీ ఉంటుంది, అక్కడ సంతకం పెట్టి జడ్జి గారిని రిక్వెస్ట్ చేస్తే కనుక ఒక 5 డేస్కి 4 డేస్కి బుక్స్ ఇస్తుంటారు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి రిక్వెస్ట్ చేసుకొని చదువుకున్నట్లయితే మీకు ఈజీ యాక్సెస్ అనేది ఉంటుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చదువుకోవచ్చు. ఇక్కడ మా దగ్గర అలాగే తీసుకుంటున్నారు, మేము ఇవ్వటం కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. కాబట్టి అవకాశం ఉంటే కోర్టుల్లో అడిగి తీసుకోండి. అంత డబ్బు ఖర్చు పెట్టలేని వాళ్ళు, ఖర్చు పెట్టొద్దని కూడా చెప్తున్నాను, ఉన్నవాళ్ళు కూడా ఖర్చు పెట్టొద్దు. అన్ని మ్యాగజైన్స్ కొంటామంటే 20,000 రూపాయల దాకా అవుతాయి అన్ని మ్యాగజైన్స్ కొనాలి అంటే. సో మ్యాక్సిమం కోర్టులో కానీ కోర్టు లైబ్రరీలో కానీ యూటిలైజ్ చేసుకోండి అవకాశం. లేదా సీనియర్స్ ఉంటారు, వాళ్ళ ఆఫీస్లో కనుక ఉంటే కనుక అక్కడ యూటిలైజ్ చేసుకోండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనకి ఎక్కువగా ఈ గాసిప్స్, రూమర్స్ వస్తూ ఉంటాయి. ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందంట కదా, పోస్ట్ పోన్ అయినంట, లేదంటే పోస్టులు తగ్గిస్తున్నారంట కదా, వీటన్నిటిని పక్కన పెట్టేస్తాయండి. మనం వన్స్ మీరు తిరుపతి నుంచి ఎక్కడికన్నా ట్రైన్ వెళ్ళలేస్తున్నారు, హైదరాబాద్ వెళ్ళాలి, ట్రైన్ ఎక్కి కూర్చున్నారు, ఏదో ట్రైన్ అక్కడ సిగ్నల్ లేదంట వదిలేశారంటే ఈ ట్రైన్ ఇప్పుడు వెళ్ళదంట, దిగేస్తారా?
దిగరు కదా. హైదరాబాద్ టికెట్ కొన్నారు, హైదరాబాద్ వెళ్ళేదా కూర్చోవాల్సిందే ఓపిక. అలాగే ఈ ఎగ్జామ్ కంప్లీట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే నోటిఫికేషన్ దగ్గర నుంచి మీరు అప్లై చేసుకున్న దగ్గర నుంచి కూడాను ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యేంత వరకు కూడాను ఒక జర్నీ. ఈవెన్ అక్కడ సెలెక్ట్ కాలేదంటే మళ్ళీ ట్రైన్ దిగి ఇంకో ట్రైన్ ఎక్కడమే, మళ్ళీ జర్నీ కోసం వెయిట్ చేయడమే. సో అది ఎంత మటుకి అనేది మీ ఓపిక, మీ ఫైనాన్షియల్ స్టేటస్, మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎంత మటుకు జర్నీ చేయగలము అనేది. దీంతో పాటుగానే ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు ఏపీపీ కూడా టచ్లో ఉంచుకోండి. 3 years experience ఉన్నవాళ్ళు కనుక, ఇప్పుడు ఎవరైతే 3 years అయిపోయి ఉన్నవాళ్ళు ఉంటే కనుక కమింగ్ నెక్స్ట్ 6 మంత్లో ఏపీపీ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. మంచి హ్యూజ్ నెంబర్, ఆల్మోస్ట్ 150తో నోటిఫికేషన్ రాబోతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకొని రెండింటికి ప్రిపేర్. ఆల్మోస్ట్ సిలబస్ క్రిమినల్ కూడా యాడ్ అవుతుంది మీకు మైన్ రైట్స్. సో ఇంపార్టెంట్ కాదు అనేది ఏది లేదు, ప్రతి ఒక్క యాక్ట్ ప్రతి ఒక్క సెక్షన్ కూడా ఇంపార్టెంట్. రూమర్స్ని అస్సలు క్యాచ్ చేయొద్దు, వదిలేస్తాయండి రూమర్స్ని. మాట్లాడితే జస్ట్ ఓన్లీ కాసేపు మాట్లాడుకోవాలి, సరదాగా ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఒక 2 నిమిషాలు మాట్లాడుకొని నవ్వుకొని వదిలేస్తాయండి. ఎందుకంటే జర్నీ చేయాల్సింది మనము. కమింగ్ టు the సబ్జెక్ట్లోకి కనుక వెళ్ళినట్లయితే ఇది ప్రిలిమ్స్ వరకు ఇట్లా సరిపోతుంది. అంటే ప్రిలిమ్స్ వరకు మనకి ఏం షార్ట్ కట్స్ లేవు. కంపల్సరీ మనం డైలీ బేర్ యాక్ట్ చదవాల్సిందే. బేర్ యాక్ట్తో పాటు రెగ్యులర్గా వచ్చే మ్యాగజైన్స్ వీటిని ఫాలోఅప్ అవుతూ కనుక ఉన్నట్లయితే ప్రిలిమ్స్ ఈజీగా క్లియర్ అవుతుంది. నోటిఫికేషన్లో ఉన్న పోస్టులను బట్టి కట్ ఆఫ్ ఉంటుంది. స్పెసిఫిక్గా ఇంత కట్ ఆఫ్ అనేది ఉండదు. ఒక ఓపెన్ కేటగిరీలో 10 పోస్టులు ఉంటే కనుక 1:10 రేషియోలో తీస్తారు. అందులో బీసీఏ ఒక 5 ఉన్నాయనుకోండి, అక్కడ నుంచి 1:10లో 1:10 ఇలా తీస్తుంటారు. సేమ్ మార్క్స్ వస్తాయి కనుక అది కట్ ఆఫ్ ఇంత అని ఫిక్స్ ఉండదు. ఉన్న పోస్టులు అప్పీర్ అవుతున్న అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి మార్క్స్ ఎన్ని రావాలనేది ఉంటుంది. సో టార్గెట్ ఫర్ 80 అబోవ్ ప్రిలిమ్స్లో ఇప్పుడు అన్నీ కూడా నేను కొంతమంది చూస్తే 90 కూడా క్రాస్ చేస్తున్నారు. 80 సరిపోదేమో, మ్యాక్సిమం 85 90 వచ్చేటట్లే చూసుకోండి ఎక్కువ శాతం. అది ఎగ్జామ్ హాల్లో ప్రిలిమ్స్ రాసేటప్పుడు క్వశ్చన్ ఎక్కువసేపు చదవకుండా ఫాస్ట్ రీడింగ్ అలవాటు కావాలంటే డైలీ బేర్ యాక్ట్ చదివితేనే మనకి ఆ కాంప్లెక్స్ సెంటెన్సెస్ కానీ ఆ కామాలు ఫుల్ స్టాప్లు ఎక్కడ పెడితే అర్థమవుతుంది, మీనింగ్ చేంజ్ అవుతుంది అనేది ఈజీగా అర్థమవుతుంది. మనం డైలీ రీడ్ చేయకుండా జస్ట్ ఏదో వినేసి క్లాస్ విన్నాము అనుకోండి, ఎగ్జామ్ హాల్లో మనం రీడింగ్ అనేది చేయలేము. 100 క్వశ్చన్స్ రీడ్ చేయాల్సి ఉంటుంది. 100 క్వశ్చన్స్ ప్రిలిమ్స్కి రీడ్ చేయాలి. ఇప్పుడు అన్నీ కూడా computer based exam, physical paper నాకు తెలిసి అంతే అనుకుంటే కంప్యూటర్ మీదే పెడుతున్నారు. ఇప్పుడు మీకు ఫిజికల్ పేపర్ ఉన్నది వేరు చేతిలో చదవటానికి, కంప్యూటర్ ఎదురు స్క్రీన్ మీద చదవటం వేరు. It will take a lot time and కళ్ళకు కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది చదవటానికి. సో ఇప్పటి నుంచే చదవటం, సిస్టంలో కానీ యాక్ట్ని లేదా విడిగా కానీ చదవటం ఎకస్టమ్ అవ్వండి. అది అయినప్పుడు ఈజీగా మనము 100 క్వశ్చన్స్ని ఫాస్ట్గా ఆన్సర్ చేయడానికి అవుతుంది. అదే ఫిజికల్ ఎగ్జామ్కి కంప్యూటర్ ఎగ్జామ్కి ఉన్న డ్రాబ్యాక్ రెండింటికి ఇదేంటంటే, ఫిజికల్ ఎగ్జామ్ అయితే మనం ఫాస్ట్గా క్వశ్చన్ పేపర్ని మూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది, స్కిప్ చేసి వెళ్ళేసి మళ్ళీ వచ్చేయచ్చు. ఇక్కడ కంప్యూటర్ ఎగ్జామ్లో ఏంటంటే మొత్తం కూడాను యారో మార్క్స్తో ఉంటుంది, దాని పక్క క్వశ్చన్కి వెళ్ళాలి. చివరిలో అయితే చూపిస్తారు మనం ఏవి అన్మార్క్డ్ ఆన్సర్ చేయని క్వశ్చన్స్ అన్నీ ఒకసారి వస్తాయి, కానీ ఒకేసారి చూసే అవకాశం, క్విక్ రిఫరెన్స్ చేసే అవకాశం సిస్టంలో మనకు ఉండదు. సో కాబట్టి ముందు నుంచే కష్టం అయిపోయింది దానికి. ఇంకా మెయిన్ ఎగ్జామ్కి జస్ట్ క్వాలిఫై అవ్వగానే మనలో వచ్చేది ఏంటంటే ప్రిలిమ్స్ ఏదో అయ్యాడులే, మెయిన్స్కి వీడేం చదవలేడు, లేదా ఈమెకి అంత ఓపిక లేదు, ఈమె అంత ఏదో లక్కీగా సెలెక్ట్ అయిన మెయిన్స్కి, ఇవన్నీ మన చుట్టూ తిరిగే రూమర్స్, లేదా మన గురించి మాట్లాడేది, మన వెనక మాట్లాడేది. మనము మన జర్నీ గోల్ రీచ్ అయ్యేదాకా మన చెవులు ఏమీ వినదలుచుకోలేదు, మన బ్రెయిన్లోకి ఏమీ వెళ్ళకూడదు. ఒక్కటే టార్గెట్, మన టార్గెట్ రీచ్ అయ్యేదాకా సైలెంట్గా ఉండండి, మాట్లాడొద్దు. ఈవెన్ అంటే సెలెక్ట్ అయ్యాక మాట్లాడమని కాదు, సైలెంట్గా ఉండటం నేర్చుకోవాలి. ఫీల్డ్లోకి రావాలంటే సివిల్ జడ్జి అడ్వకేట్గా అయితే మాట్లాడాలి, జడ్జిగా అయితే మాట్లాడుకుని ఉండటం నేర్చుకోవాలి. ఇదే డిఫరెన్స్. కాబట్టి జస్ట్ సైలెన్స్ పాటించండి మ్యాక్సిమం. మెయిన్స్ ఎగ్జామ్ రాయటానికి మెయిన్గా సపోజ్ ఇప్పుడు మార్టిగేజ్ డీడ్ డెఫినేషన్ అనగానే ఏం చెప్తారు? ఎవరైనా ఒకరు చెప్పండి. మార్టిగేజ్ డీడ్ అనగానే ఏ యాక్ట్ గుర్తుకొస్తుంది మీకు? ఎనీబడి, ఎవరైనా చెప్పండి.
Transfer of property.
Transfer of property Act.
Transfer of property act.
ఇంకా అదొక్కటే గుర్తు వచ్చింది.
Act 120.
mains ఎగ్జామ్లో సంథింగ్ మనకి ఇతనికి ఇంతకన్నా బాగా తెలుసు అనిపించుకోవడానికి ఇంకా ఏమైనా రాయొచ్చా? ఇంకా వేరే యాక్ట్లో ఈ పదం డీల్ చేస్తుందా మార్టిగేజ్ డీడ్ గురించి ఎక్కడైనా డెఫినేషన్ ఉందా?
రిజిస్ట్రేషన్.
ఇంకా
డ్రాఫ్టింగ్, ఇది మన డ్రాఫ్టింగ్ ఉంది కదా సార్, దానిలో కూడా ఉంటుంది కదా మార్టిగేజ్.
దేంట్లో అండి?
స్టాంప్.
లాస్ట్ ఇయర్ చదివాను డ్రాఫ్టింగ్ కానీ చాలా ఉంటుంది కదా.
మీకున్న సిలబస్లోనే ఈ జూనియర్ సివిల్ జడ్జ్ సిలబస్కి కన్ఫైన్ అవ్వండి.
ఓకే.
కాంట్రాక్ట్.
Contract sir.
కాంట్రాక్ట్స్లో mortgage deed రాదండి. Mortgage transfer of property deals with immovable property. Contract రెండింటికి కలిపి అసలు ఎట్లా ఉండాలి, ఏంటి రిక్వైర్మెంట్స్ వీటన్నిటికి వస్తుంది. స్టాంప్ యాక్ట్ వస్తుంది, సెక్షన్ 370.
Easement ఈజ్మెంట్ లో వస్తుందా సార్? ఈజ్మెంట్ యాక్ట్ లో.
స్టాంప్ యాక్ట్ అండి, stamp act, registration and stamp యాక్ట్లో మార్టిగేజ్ డీడ్. అంటే ఇప్పుడు మార్టిగేజ్ డీడ్ అడగగానే ఒక 2 మార్క్స్ 3 మార్క్స్ అడిగాడు అనుకోండి క్వశ్చన్, డిఫైన్ మార్టిగేజ్ డీడ్ అని. అందరూ రాసేది టీపీ యాక్ట్ సెక్షన్ 58 రాసేస్తుంటారు. దాంతోపాటు in addition mortgage deed also, mortgage stamp act కానీ రిజిస్ట్రేషన్ యాక్ట్ వీటి గురించి రాయగలిగామంటే మనకి ఒక ఎవరైతే వాల్యుయేటర్ ఉన్నారో ఎగ్జామ్ ఇచ్చేసేవాళ్ళు ఒక ఐడియా ఉంటుంది, పర్లేదు ఈయనకి ఈ కనెక్టింగ్ ప్రొవిజన్ కూడా ఐడియా ఉంది అని ఇంకొక హాఫ్ మార్క్ కానీ పావు మార్క్ కానీ ఇవ్వటానికి అవకాశం ఉంది. అలాగే లీజ్ అండి, మీకు ఒక 4 5 ఒక 4 చెప్తాను, మీరు ఆన్సర్ చేయండి. Lease
Lease easement act sir.
Contract.
ఇంకా
Transfer of property.
Contract sir.
ఇంకా కాంట్రాక్ట్స్లో లీజ్ ఎక్కడ వస్తుంది?
Easement act sir, easement.
Act sir.
కాదు మేడం.
సో ఇవన్నీ క్విక్గా రావాల్సి ఉంటుంది మనకి ఎగ్జామ్లో. Registration act, stamp act, TP act, easement act నాలుగుట్లో కూడాను లీజ్ గురించి ఉంటుంది. ఏముంటుంది అనేది కాసేపు పక్కన పెడితే మనము ఈ కనెక్టింగ్ చేయటం అనేది మనకు వచ్చి ఉంటే కనుక మెయిన్స్లో చాలా యూస్ఫుల్. ఏదైనా క్వశ్చన్ అడగంగానే మనకి ఇతనికి ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మనకు అన్నీ కూడాను యాక్ట్లన్నీ కూడా ఇంటర్ కనెక్టెడ్, పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేయటం అనేది. ఇప్పుడు మనకి ఫిజికల్ లాస్ వచ్చేసరికి stamp act, registration act, exchequer అనమాట దానికి సంబంధించి. వాటన్నిటికీ డీడ్స్ ఇవన్నీ కూడా డిఫైన్ చేస్తుంది మార్టిగేజ్ డీడ్, ఆ ట్రాన్సాక్షన్ కండిషన్స్ కాంట్రాక్ట్ యాక్ట్లో ఎలా ఉండాలి అని. సో వీటన్నిటికీ స్టాంప్ డ్యూటీ, ఇలా ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో మనం ఈ కనెక్టింగ్ వేలో కనుక చదువుకుంటే అందరి మీద రాసేదానికన్నా కూడాను ఒక హాఫ్ మార్క్ వేరియేషన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. హాఫ్ మార్క్ వేరియేషన్ ఏంటి అనేది చాలామందికి సెలెక్ట్ కాని వాళ్ళకి తెలుస్తుంది, సెలెక్ట్ అయిన వాళ్ళకి లిటిల్ బిట్లో తేడా ఉన్న వాళ్ళకి చాలా తెలుస్తుంది. అలాగే ఇంకొకటి promissory note. Promissory note main definition ఎక్కడండి అసలు మనం ఎక్కువగా
NI act sir.
అది సేమ్ డెఫినేషన్ ఉంటుంది, ఇంకెక్కడ ఉంటుంది same definition?
Contract act sir.
Limitation act.
Stamp act లో ఉంటుంది. స్టాంప్ డ్యూటీకి సంబంధించి ఎంత ఉండాలి స్టాంప్ డ్యూటీ డెఫినేషన్, అలాగే దానికి సంబంధించి ఎంత స్టాంప్ డ్యూటీ ఉండాలి. అలాగే సిమిలర్లీ డాక్యుమెంట్ ఎక్కడ డిఫైన్ చేస్తున్నాను?
Evidence act.
ఇంకా
ఐపీసీలో సార్.
సో ఈ రెండు కనెక్ట్ చేసుకోవచ్చు, ఐపీసీ అండ్ ఎవిడెన్స్ యాక్ట్ రెండు కూడా డాక్యుమెంట్ డిఫైన్ చేస్తుంది. ఇలా మనం కనెక్ట్ చేసుకోగలిగినట్లయితే ఎగ్జామ్ ఎవరైతే వాల్యుయేషన్ చేస్తున్నారో వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఈ క్యాండిడేట్కి కొంచెం అవగాహన ఉంది అన్నిటినీ కనెక్ట్ చేయటము, you can easily అని ఒక పాజిటివ్ ఒపీనియన్ ఇవ్వటానికి అయితే ఉంటుంది. ఎందుకు ఇలా కనెక్టెడ్ రాయాలంటే అసలు వాల్యుయేషన్ రెండు రకాలుగా చేస్తారు, ఎప్పుడే ఏ మెథడ్ ఎంచుకుంటారు అనేది it is the discretion of the high court. Valuation ఇప్పుడు మనకి 10 క్వశ్చన్స్ ఒక పేపర్లో ఉన్నాయంటే ఒక 10 మంది జడ్జెస్ని పిలుస్తారు ఒక్కొక్కసారి వాల్యుయేషన్. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి అన్ని పేపర్లు కూడాను ఒక జడ్జి గారే దిద్దుతారు, సెకండ్ క్వశ్చన్ ఇంకో జడ్జి గారికి, మూడో క్వశ్చన్ ఇంకో జడ్జి గారికి, ఇలా ఇవ్వటం జరుగుతుంది. అంటే 10 క్వశ్చన్స్ కూడాను ఒక 10 జడ్జెస్కి అలాట్ చేస్తారు. ఒక క్వశ్చన్కి అందరికీ ఈక్వల్గానే వాల్యుయేషన్ జరుగుతుంది. ఇంకొక మెథడ్ వచ్చేసరికి ఒక కొన్ని క్వశ్చన్ పేపర్స్, ఒక 10 క్వశ్చన్ పేపర్స్ ఒక జడ్జి గారికి, 20 క్వశ్చన్ ఆన్సర్ షీట్స్ ఒక జడ్జి గారికి, అట్లా ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వాల్యుయేషన్ వేరుగా ఉంటుంది. ఒక జడ్జి గారే మొత్తము క్వశ్చన్ ఆన్సర్ షీట్ని వాల్యుయేషన్ చేస్తే కనుక మీకు ఒకటి రెండు క్వశ్చన్లో ఉన్న అవగాహన బట్టి రిమైనింగ్, అంటే అంత బ్లైండ్గా ఏం వాల్యుయేషన్ చేయరు మనకి ఎల్ఎల్బిలో లాగాని, లేదు ఇది క్వశ్చన్ లెంత్ రాసిన దాన్ని బట్టి మార్కులు వేయటము ఇలా ఏమీ ఉండదు. బట్ ఒక అవగాహన ఉంది ఇతనికి, ఇతను మార్క్స్ వేసి ఇచ్చేసినప్పటికీ రేపు వచ్చినా కూడా నేర్చుకోగలడు. ఎందుకంటే సెలెక్ట్ కాని వాళ్ళందరూ సబ్జెక్ట్ రాక ఆగిపోయిన వాళ్ళు కాదండి. ఎగ్జామ్ హాల్లో ఎంత ప్రతిభ కనపరిచారు, వాళ్ళు ఎలా ప్రజెంట్ చేయగలిగారు అనేదే మెయిన్స్ ఎగ్జామినేషన్. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ మేధావులు కాదు, సెలెక్ట్ కాకుండా అక్కడ ఆగిపోయిన వాళ్ళందరూ ఏమీ రాని వాళ్ళు కాదు. ఇక్కడ వేరియేషన్ ఏంటంటే జస్ట్ మా how to presentation, తెలిసిన సబ్జెక్ట్ని ఎలా ప్రజెంట్ చేయగలిగాము అనేది ఇక్కడ డిఫరెన్స్ మనల్ని సెలెక్ట్ అవటమా కాదా అనే దాంట్లో చూపిస్తుంది.